VEMULAWADAలో సభ్యత్వ నమోదును చేపట్టిన అనంతరం ఆయన మాట్లాడారు. ప్రజల పక్షాన పోరాటం చేస్తూ ప్రజా సమస్యల్లో నిత్యం ఉండే సిపిఐ రాజన్న సిరిసిల్ల జిల్లాలోని వేములవాడ నియోజకవర్గంలో మరింత బలోపేతమవుతుందని చెప్పారు. గత ప్రభుత్వం దళితులకు, నిరుపేదలకు ఇచ్చిన భూములను లాక్కుందని, వెంటనే వాటిని తిరిగి ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. నిరుపేద రైతుల పక్షాన తాము పోరాటం చేస్తామని హెచ్చరించారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో గ్రామ పంచాయతీ నుంచి మొదలుకొని వేములవాడ పురపాలక సంఘంలో కూడా పోటీలో నిలుస్తామని ఆయన ఈ సందర్భంగా చెప్పారు. ఈ కార్యక్రమంలో పట్టణ కార్యదర్శి సిపిఐ ఎల్లా దేవరాజ్, రూరల్ మండలం కార్యదర్శి శీలం నరసయ్య, ఆకుల అనిల్ నరసయ్య, రవీందర్ సిపిఐ నాయకులు పాల్గొన్నారు.
కూడా కొంతమంది ఉన్నారు. ఖచ్చితంగా గ్రామాలలో కూడా మేము వస్తాము, లేకపోతే మా ఫోన్ నంబర్ కూడా ఇస్తాము. అందరు కూడా సిపిఐలో చేరే వాళ్ళు కూడా ఫోన్ చేస్తే మేము వచ్చి చేరిక చేస్తాం, లేకపోతే వేములవాడకు వచ్చినా కూడా ఇక్కడ చేరిక చేయడం జరుగుతుంది. పూర్తి స్థాయిలో సర్పంచ్లకు, వార్డు మెంబర్లకు కూడా రాబోయే ఎలక్షన్లలో పోటీగా బరిలో దించబోతున్నామని సందర్భంగా సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులుగా ఈ నియోజకవర్గ ఇన్ఛార్జిగా తెలియడం జరుగుతూ ఉంది. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో ఈరోజు సిపిఐ సభ్యత్వం కార్డులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇలా ప్రధానంగా చూసుకున్నట్టుంటే గతంలో కూడా చెప్పడం జరిగింది, ఇలా పూర్తి స్థాయిలో మండల స్థాయిలో కూడా పూర్తి సభ్యత్వాలు కలెక్షన్ చేసి రాబోయే సర్పంచ్ ఎలక్షన్లలో సర్పంచులుగా పోటీ చేయబోతా ఉన్నారని నియోజకవర్గ స్థాయిలో, అదేవిధంగా వార్డు మెంబర్లు కానీ కౌన్సిలర్లు కానీ పూర్తి స్థాయిలో పోటీలో సిపిఐ అభ్యర్థులు ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇలా ఎన్నో ఉద్యమాలు చేసినటువంటి నిరస ఘన చరిత్ర ఇవాళ రాజన్న సిరిసిల్ల జిల్లాలో, ఇవాళ వేములవాడలో, ఇవాళ కామ్రేడు ఈ బద్దా మల్లారెడ్డి సొంత జిల్లాలో, ఇలా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఇలా ప్రధానంగా చూస్తే రైతులకు పంచిన జాగాలు ఇప్పుడు చూసుకున్నట్టుంటే అప్పుడు ఈ సిహెచ్ రాజేశ్వరరావు అప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇచ్చినటువంటి పట్టాలను ఇలా కొంతమంది మొన్న బీఆర్ఎస్ అధికార పార్టీలో ఇలా కబ్జాలు చేయడం జరిగింది. ప్రధానంగా ఆ ఒక్క పట్టాలను కూడా పూర్తి స్థాయిలో ఈ నాంపల్లి ఈ పల్లగుట్టలోనైతేనేమి, ఇలా వేములవాడ తిప్పాపురం బూడిదికుంటలోనైతేనేమి, ఈ మరిపల్లి లాంటి గ్రామంలో ఇలా మరిపల్లిలో కూడా రైతులకు ఇచ్చినటువంటి జాగాలను లాక్కోవడం జరిగింది. ప్రధానంగా వాళ్ళ ఒక పట్టాలు వాళ్ళకి వెంటనే ఇవ్వాలి, లేని వేళలో ఆ జాగాలలో జెండాలు వాతి పూర్తి స్థాయిలో పట్టాలు వచ్చేదాకా సిపిఐ పోరాటం చేస్తుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా చూసుకున్నట్టుంటే ఇలా నిరుపేద కుటుంబాలు సాగు చేసుకున్నటువంటి జాగాలను ఇలా మోసపూర్వకమైన ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ గుంజుకోవడం జరిగింది. ప్రధానంగా వాళ్ళ ఒక పట్టాలు ఏర్పాటు చేయాలనేది ఈ ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాం. ఇలా వాళ్ళ ఒక అప్పుడు కాంగ్రెస్ హయాంలో ఇచ్చిన పట్టాలే ఆ పట్టాలు ఇలా వాళ్ళకు అందరికి కూడా అందియాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా మన మరిమడ్ల బండపల్లి లాంటి గ్రామాలలో పోటీ చేసుకున్నటువంటి రైతులకు కూడా పూర్తి స్థాయిలో ఆ పట్టాలు ఉన్నాయి. కొండంచెర్లో మరిమడ్ల గ్రామంలో అటువంటి గ్రామాలలో కూడా పూర్తి స్థాయిలో వాళ్ళకు అర్హులైన వారకు సర్వే చేసి పట్టాలు ఇవ్వాలని సందర్భంగా తెలియజేస్తాం.